Welcome to JP News.
Tirupati జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ 8వ వార్డు మరటాపల్లి రామకృష్ణ నగర్ లేఅవుట్ నందు రోడ్డు లేక అక్కడి ప్రజలు అవస్థలు పడుతున్నారు. గత నెల రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల ఇళ్ల మధ్యలో వర్షపు నీరు చేరి ఇళ్ల ముందు బురదమయమై ఇళ్లల్లోకి వెళ్లేందుకు అష్టకష్టాలు పడుతున్నామని వారు వాపోయారు. అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోకుండా కాలయాపన చేస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇకనైనా స్థానిక శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ తమ ఇబ్బందులను గుర్తించి తమకు రోడ్లు వేయించాలని వారు విజ్ఞప్తి చేశారు.
బండ్లు రావాలంటే రాదు, అవసరానికి వాళ్ళ ఇంట్లో ఆపద వచ్చే నాదుడు లేడు, ఆటో వాడు కూడా రావడం. ఇవన్నీ ఇది నిలువు రోడ్డు. ఆరు చూడు ఎట్ట ఇంటి ముందర చూడండి పోతా ఇక్కడ వరకు హద్దు. ఇది రోడ్డు, రోడ్డే లేదు చూడు పూర్తిగా. ఇది చివరి వరకు, ఇది నిలువు కాడ దాకా లాస్ట్ దాకా వస్తుంది. వస్తున్నా ఆడా ఉండండి.
ఇల్లు బాడుండే వాళ్ళకన్నా
పిల్లకాయలు పోయేదానికిలే, ఒక అర్జెంట్ ఒక మాత్ర తెచ్చుకునేదానికిలే, ఒక హాస్పిటల్కి పోయేదానికిలే, ఏమేలే.
మరి దారుణంగా ఉంది. అందుకే ఎట్లుంది రవి రాయా.
15 సంవత్సరాలు అయింది కాలనీ ఇచ్చి. ఇది శ్రీరామ్ నగరు, రామకృష్ణ నగరు ఈ కాలనీ పేరు రామకృష్ణ నగరు.
శ్రీరామ్ గారమ్మా, రామకృష్ణ నగర్,
నా పేరు మల్లీశ్వరి. మేము ఇన్ని ఏండ్లుగా నివసిస్తున్నాము.
12 ఏళ్ళు.
ఇది 8వ వార్డు. కానీ ఇక్కడ రోడ్లు లేవు. ఇక్కడ మాకు వాన పడితే ఇంట్లోంచి బయటకు వచ్చేదానికిలా అంతా బంద్ అయిపోవాలి. ఎక్కడోళ్ళు అక్కడ ఒక ట్యాబ్లెట్ తెచ్చుకునేదానికిలా, పిల్లలు వెళ్ళేదానికిలా, హాస్పిటల్కి వెళ్ళేదానికిలా మా పరిస్థితి ఇలా ఉంది, ఘోరంగా ఉంది వాన వస్తే. మీరు ఈ వీడియోని నీట్గా తీసి ఖచ్చితంగా మీరు సీఎంకి పంపించండి, డిప్యూటీ సీఎంకి పంపించండి. ఆయన చాలా మంచివారు డిప్యూటీ సీఎం మాత్రము. ఆయన్ని మేము అష్ట కష్టాల మీద గెలిపించుకున్నాము, చాలా ప్రేమతో గెలిపించుకున్నాము చంద్రబాబు నాయుడిని, డిప్యూటీ సీఎంని. ఈ వీడియోని తప్పకుండా ఆయనకి చేరాలని మేము ప్రార్థిస్తున్నాము.
అధికారులు చెప్పారమ్మా?
చెప్పాము.
ఏం చెప్పారు?
రామకృష్ణ ఆయనకి చెప్పాము, ఇంకా గంగాధరం సార్కి చెప్పాము, అందరికీ చూపించాము. ఇప్పుడు డబ్బు కొంచెం ఇబ్బందిగా ఉంది, టైం పడుతుంది అని చెప్పారు. పోయొచ్చుండాము. ఖచ్చితంగా మీరు ఈ వీడియోని ఆ సార్కి చేరాలి అని నేను కోరుకుంటున్నానండి.
ఈడే పెట్టుకునేస్తాం ఇళ్ళలోకిలా.
రోడ్లో పెట్టేసి మెయిన్ గా అంతా ఇళ్ళకి వెళ్ళిపోతున్నాం.
ఆ పక్క ఒక పెద్దానికి బాగల హాస్పిటల్కి పోవాలంటే కనీసము ఇప్పుడు ఇక్కడ ఆటో రావడం లేదు. ఆటోకి రావాలంటే ఆడ దాకా రావాలి, వీధి లేదు. అందువల్ల ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే చెప్తా ఉంటే కానీ ప్రస్తుతానికి ఏంటంటే మున్సిపల్ ఆఫీసుల్లో మీరు కమిషనర్ లేరని చెప్పుకుంటున్నారు కాబట్టి అందువల్ల ఇప్పుడు లేట్ ప్రాసెస్లో
ఈ నీళ్ళు నిలిచే దాని వల్ల పురుగు పుట్టాన్ని ఇళ్లలోకి వచ్చేస్తా ఉన్నాయి పాములు, తేళ్ళు, జెర్రీలు.
ఇండ్ల చుట్టూ ఈ నీళ్లు నిలవడం వల్ల
ఉంది ఇది. ఒకరోజు దయచేసి అధికారులు మాకు ఈ రోడ్లు వేయించవలసిందిగా కోరుతున్నాము. ఇతర ఇతర చెట్లు గుట్లు కూడా కొట్టి అడ్డ రోడ్లు నిలువు రోడ్లు కొంచెం శుద్ధం చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము అధికారులను.
ఎన్ని నివాసాలు ఉన్నాయి ఇక్కడ?
ఒక 20-25 ఇల్లు లోపల ఉన్నాయి.
ఎంతమంది ఉన్నారు నివాసం?
ఈ చుట్టూ నీరు చేరడం వల్ల దోమలు, పాములు, ఎక్కువ నీళ్ల పాములు అవన్నీ చేరి ఇండ్లలోకి వచ్చేస్తా ఉన్నాయి సార్ మాకు.
దోమలు ఎక్కువగా ఉన్నాయి మెయిన్. ఇప్పుడు కూడా మా చెట్టు కింద పాము ఉన్నది, చెట్టు కాడ పాము అట్టే ఉన్నది.
మొన్న కూడా ఏడే ఉంది.
ఇప్పుడు కూడా ఉంది, మధ్యాహ్నం నుంచి ఉండదు అది.
పాములు ఎక్కడ పాములు ఉంటే వచ్చేస్తా ఉన్నాయి.
ఏం చేస్తావు పాములు ఎంతసేపు తరుముతాము?
ఎవరో కొట్టి పారేసినారని చెప్పి.
ఆయన కాదు.
నేను మరాఠపల్లి లేఅవుట్ రామకృష్ణ నగరు. మాకు ఎమ్మెల్యే గారు గతంలో 12 సంవత్సరాల క్రితము ఈ కాలనీకి కొని ఇప్పించినారు స్థలం ఇవి. దీంట్లో లేఅవుట్ చేసుకొని మేము 12 సంవత్సరాలుగా ఇక్కడ ఉంటున్నాము. ఈ 12 సంవత్సరాల నుండి రోడ్లు అనేది మొన్నటికాడికి ఒక హాఫ్ రోడ్డు సగం పడింది, మిగతా అడ్డా నిలువు రోడ్లు అనేది లేదు. వర్షం అనేది పడితే మాత్రం ఇక్కడ విపరీతంగా ఉంటుంది. అసలు నీళ్ళు అనేది ఎక్కడ పోయే పరిస్థితి కూడా లేదు, నడిచేదానికి దారి లేదు. అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరికైనా బాగలేకపోయినా తీసుకోవాలన్నా కూడా ఒక ఆటో కూడా రావద్దు వీటికి. అందువల్ల దయచేసి రామకృష్ణ గారు ఎమ్మెల్యే గారికి దయచేసి దండం పెడుతూ ఆయన మమ్మల్ని దయదలిచి ఏదన్నా రోడ్లు ఇంకా వేయాలని చెప్పేసి ఈ కాలనీని డెవలప్మెంట్ చేయాలని, కాలనీ హౌసింగ్స్ కూడా కొంచెం వదిలితే కొంతమంది కట్టుకుంటారనేసి ఆయన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.